హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే, తిన్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే గోంగూర ఎండుమిర్చి రోటి పచ్చడిని చూపించబోతున్నానండి. మా చిన్నప్పుడు మా అమ్మాయి పచ్చడి చేస్తే కూరలన్నీ పక్కన పెట్టేసి ఈ పచ్చడితోటే తినేది, అంత బాగుండేదన్నమాట టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని తీసుకొని ఇలా వేయించుకోవాలి. అన్నీ తుంపేసుకొని వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి గింజలను వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని ఎండుమిర్చి గింజలను విడివిడిగా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇవి వేగేటప్పుడే ఇందులోకి ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి బాగా వేగేలాగా వేయించుకోండి. ఇలా వేగిన ఈ ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి గోంగూరను తీసుకోవాలి. ఈ పచ్చడి కోసం మేము ఇక్కడ తెల్ల గోంగూరని వాడుతున్నామండి. మీరు కావాలంటే ఎర్ర గోంగూరనైనా వాడచ్చు. ఈ గోంగూర వేగేప్పుడే ఇందులోకి ఆయిల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూరలో వాటర్ అంతా పోయి మంచిగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రోట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత రాక్ సాల్ట్ని వేసుకోండి. కల్లుప్పు అంటాం కదా, అదనమాట. వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా దంచుకోవాలి. ఇందులోనే లైట్గా వాటర్ని యాడ్ చేసి మొత్తం బాగా పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇది గ్రైండ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే గోంగూరను కూడా వేసుకొని దంచుకోవాలి. గోంగూర కూడా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్న కారాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా బాగా కలిసేలాగా ఒకసారి రుబ్బుకోవాలి. ఇవి రెండు బాగా కలిసిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే రోట్లోకి ఒక ఉల్లిపాయను వేసుకొని ఇలా దంచుకోవాలి. ఉల్లిపాయ కూడా దంచేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసేసుకొని ఉల్లిపాయ అనేది పచ్చడిలోకి బాగా కలిసేలాగా ఇలా దంచుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిర్చి గోంగూర roti pachadi రెడీ. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోలు లేకపోతే దీన్ని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
यहाँ पर।